కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీపై అనర్హత వేటు పడడం మీద ఆ పార్టీ ఎమ్మెల్యే సీతక్క తీవ్ర స్థాయిలో స్పందించారు. కక్ష సాధింపులతోనే దేశంలో ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తున్నారని సీతక్క ఆరోపించారు. మోదీ ప్రభుత్వ దోపిడీని, వైఫల్యాలను ప్రశ్నిస్తున్నందుకే రాహుల్ గాంధీపై అనర్హత వేటు వేశారని స్పష్టం చేశారు. అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపలేరన్నది ఎంత వాస్తవమో, ఈ దేశం కోసం, దేశ ప్రజల హక్కుల కోసం పోరాడుతున్న రాహుల్ గాంధీ గొంతు నొక్కి ఆయన్ను ఆపలేరనేది కూడా అంతే వాస్తవమన్నారు. ఇలాంటి కేసులు బెదిరింపులకే కాదు, ప్రాణాలు సైతం లెక్క చేయకుండా పోరాటం చేసిన కుటుంబం వాళ్లదని సీతక్క గుర్తు చేశారు. మహిళలపై అత్యాచారాలు, దాడులకు పాల్పడుతున్నారని ప్రశ్నిస్తే రాహుల్ గాంధీకి నోటీసులు ఇచ్చారన్నారు. మోదీ అన్న పేరున్న వాళ్లకు దురదృష్టమో అదృష్టమో ఎందుకు వచ్చింది ఈ దుస్థితి అనంటే ఈ రెండు సంవత్సరాల జైలు శిక్ష విధించారు, ఎంపీగా అనర్హత వేటు వేయించారని మండిపడ్డారు.
మాటలను వక్రీకరించే ప్రయత్నం చేసిరు, విఫలమైనరు. అదే విధంగా మహిళల మీద లైంగిక అత్యాచారాలు జరుగుతున్నాయంటే దానికి నోటీసులు ఇచ్చి పోలీసుల ద్వారా భయపెట్టించాలన్నారు. ఇప్పుడు సాక్షాత్ కోర్టులను కూడా మేనేజ్ చేసేటువంటి పరిస్థితి. ఇవాళ కోర్టులు అంటే మాకు గౌరవం ఉన్నది, కానీ బీజేపీ ప్రభుత్వం వచ్చిన కాంచి కోర్టులు, ఎలక్షన్ కమిషన్లు, ఈడీలు, సిబిఐలు అన్ని కూడా అన్ని వ్యవస్థలు తన గుప్పిట్లో పెట్టుకొని తన తీర్పునే, బీజేపీ తీర్పును ఈ వివిధ సంస్థల ద్వారా, వ్యవస్థల ద్వారా వ్యక్తీకరించి, వ్యక్తపరిచి తీర్పులు చెప్పించి మరి ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తా ఉన్నారు. దీనికి ప్రత్యక్ష రూపం ఇవాళ రాహుల్ గాంధీ గారు. అదే అన్న పెద్ద తప్ప. మోడీ గారు ఇప్పుడు కనబడుతుంది కదా, పన్నెండు లక్షల కోట్లు ఆదానికి ఎట్లొచ్చినాయి? ఈ దేశంలో ప్రజల యొక్క ఆర్థిక వ్యవస్థ మారలే, అందరు కూడా కునారిల్లిపోతున్నారు, ఆకలి చావులలో నెంబర్ వన్ కు వస్తున్నారు. అదే విధంగా మరి ప్రశ్నించే ప్రజా జీవన విధానం కూడా దిగజారిపోయింది. ఆఫ్ఘనిస్తాన్ తో పాకిస్తాన్ కంటే కూడా మనం దిగజారిపోయినటువంటి పరిస్థితి వ్యవస్థ తీసుకొచ్చి మొత్తం సంపద అంతా వాళ్ళకి దోషిపెడుతున్నారు. దాంట్లో మోడీ కంపెనీ ఉందనేది లోకం కోడై కూస్తుంది. ఎవరు బయటికి తీస్తే వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. మొన్న బీబీసీ వాళ్ళు తీస్తే, ఇప్పుడు హిండెన్బర్గ్ వాళ్ళు తీస్తే, అట్లా మీరు యంత్రాంగం మొత్తం మీ పోలీస్ యంత్రాంగం, మీ వ్యవస్థనంతా కూడా ప్రజాస్వామ్య వ్యవస్థను కూని చేస్తున్నారు. దానికి ప్రత్యక్ష ఉదాహరణ రాహుల్ గాంధీ గారిని టార్గెట్ చేయడం. మేము ఒకటే చెప్తున్నాం, ఉదయ తూర్పున ఉదయించే సూర్యుణ్ణి ఈ అరచేయి అడ్డం పెట్టి, లేదా మీ మీరు అన్ని వ్యవస్థలను విధ్వంసం చేసి మీ బలగాలను మోహరించి ఆ తన తండ్రి ద్వారా, సాక్షాత్తు తండ్రి ద్వారా ఎలాంటి వేధింపులకు గురైందో చెప్పుకున్నది. సిగ్గనిపించట్లే ఇట్లాంటి అన్ని అంటే ఈ రోజు ఎట్లాంటి సమాజంలో ఉన్నాయి. నిన్నగాక మొన్న ఎంతో మంది మహిళలు అత్యాచారాలకు గురై చంపబడి మీరు అత్యాచారాలు చేసిన వాళ్ళని కాపాడుతున్నారు. బల్కినో కేసులో చూస్తున్నాం, గుజరాత్ లో మూడు ఐదు నెలల గర్భిణి అత్యంత దారుణంగా పొడిచి పిల్లల్ని చంపి భర్తను చంపి ఎట్లా చేసిరనేది. ఇవన్నీ మాట్లాడితే ఆయన మీద పోలీసులు పోయి నోటీసులు ఇచ్చారు రాహుల్ గాంధీ గారి మీద. మహిళల మీద అత్యాచారాలు జరుగుతున్నాయని మహిళలు చెప్పిరు నాతో అని అన్నందుకే వివరాలు చెప్పాను. వివరాలు చెప్తే ఏడ పరిష్కరించారు, ఎవరికి జైలు శిక్ష విధించారు, ఎవరిని ఉరిశిక్ష విధించారు.
అదే కాకుండా నిన్నటికి నిన్న రెండు సంవత్సరాలు జైలు శిక్ష. అవును, మోడీ అనే పేరున్న దురదృష్టం అదృష్టం ఈ రకంగా ఉంది వ్యవస్థ, అలాగే ఎందుకు ఇట్లా వచ్చిందని చెప్తే దాని మీద రెండు సంవత్సరాలు జైలు శిక్ష అంట. పార్లమెంట్ లో మెంబర్ గా కాకుండా డిస్క్వాలిఫై చేస్తారంట. అంటే ప్రశ్నించే గొంతులను చూసి ఎంత ఈ బీజేపీ ప్రభుత్వం భయపడుతుంది. మోడీ దోచుకోవడానికి అడ్డుకో అడ్డుకుంటున్నటువంటి రాహుల్ గాంధీ గారిని అడ్డుకోవడం కోసం, పార్లమెంట్ లో బయట అడ్డుకోవడం కోసం ఎన్ని కుట్రలు చేస్తుందో. మొన్నటికి మొన్న భారత్ జోడో యాత్రను అడ్డుకునే ప్రయత్నం చేసిర్రు, మరి లండన్ లో మాట్లాడిన మాటలను వక్రీకరించే ప్రయత్నం చేసిర్రు, విఫలమైనరు. అదే విధంగా మహిళల మీద లైంగిక అత్యాచారాలు జరుగుతున్నాయంటే దానికి నోటీసులు ఇచ్చి పోలీసుల ద్వారా భయపెట్టించాలన్నారు. ఇప్పుడు సాక్షాత్ కోర్టులను కూడా మేనేజ్ చేసేటువంటి పరిస్థితి. ఇవాళ కోర్టులు అంటే మాకు గౌరవం ఉన్నది, ఎవరి తరం కాదనేది ఎంత నిజమో రాహుల్ గాంధీ గారు కూడా దేశం కోసం, దేశ ప్రజల హక్కుల కోసం, ప్రజల యొక్క గొంతును, వాయిస్లెస్ పీపుల్ కోసం తన యొక్క గొంతునిచ్చి మాట్లాడ ఆపడం కూడా మీ తరం కాదు. ఇలాంటి కేసులు, జైళ్లు, బెదిరింపులు, ఎదిరింపులు, ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పోరాటం చేసినటువంటి కుటుంబం అది. వాళ్ళ స్వతంత్రం కోసం పోరాటం చేసిన కుటుంబాలు, స్వతంత్రం కోసం ఏండ్ల తరబడి జైలు జీవితాన్ని అనుభవించారు. లక్షల వాళ్ళకు ఉన్నటువంటి సొంత ఆస్తులు వేల కోట్ల రూపాయలు కూడా స్వతంత్ర ఉద్యమానికి దారబోసారు. ఇందిరమ్మ తన ప్రాణాలను ఇచ్చింది, రాజీవ్ గాంధీ కూడా ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించారు. అప్పటి వరకు వాళ్ళు ఇప్పటి వరకు ప్రధానమంత్రి సీట్లో లేరు, దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలుగా వస్తుంది. ఇవాళ మీరు తొమ్మిది సంవత్సరాల కాలంలోనే ఒక మోడీలు, ఆదానీలు ఇన్ని లక్షల కోట్లు సంపాదించారు. కానీ వాళ్ళు యాభై ఏళ్లలో ప్రజల దగ్గర దోచుకోలేదు, ప్రజల ఆస్తులను కూడా పెట్టిరు, ప్రజలకు ప్రభుత్వ రంగ కంపెనీలు తీసుకొచ్చిర్రు, సింగరేణి లాంటి సంస్థలు వచ్చినాయి, బిహెచ్ఎల్ లాంటి సంస్థలు వచ్చినాయి, రైల్వేలు, ఎయిర్పోర్ట్లు, షిప్పింగ్లు ఇవన్నీ కూడా మీరు మరి మీ దోస్తులకు దోచిపెడుతున్నారు. ఇది ప్రజలకు నష్టం. కొంతమంది యూత్ ఇలాంటి విషయాలు అర్థం చేసుకోకుండా తమ భవిష్యత్తు మరి గంగపాలు చేసి ఇవాళ ఆదాని ఆస్తులను పెంచుతుంటే వీటి మీద ప్రశ్నించకుండా మరి డైవర్ట్ అవుతున్నటువంటి విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని రాహుల్ గాంధీ గారి మీద చేస్తున్నటువంటి కక్ష సాధింపు చర్యలు మోడీ ప్రభుత్వం మానుకోవాలి. ఆ ఏదైతే హిండెన్బర్గ్ చెప్పిందో ఆదాని ఆస్తులకు సంబంధించి పార్లమెంటరీ జాయింట్ కమిటీ వేయాలి, విచారణ జరిపించాలి.